వనపర్తి పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తాలో ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి ఉత్సవాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కలిసి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో పథకాలు అందించడం జరిగింది. రూపాయికి కిలో బియ్యం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పేదలకు కార్పొరేట్ హాస్పిటల్లో పేదలకు ఉచిత వైద్యం అందించిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కుతుంది వక్తలు పేర్కొన్నారు. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, 104 అంబులెన్స్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఎకరాకు నీరు అందుతుందంటే ఆ రోజు డాక్టర్ వైఎస్ఆర్ జలయజ్ఞం పేరు మీద తను తవ్వించిన కాలువల ద్వారానే పంటలు పండుతున్నాయి. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పేరు మీద నిరుపేద విద్యార్థులకు కార్పొరేట్ విద్య అందించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికి చెందుతుంది. రైతులకు ₹1,00,000 ఒకటే విడతలో మాఫీ చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కుతుంది. ఇలా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్నో పథకాలు పేదలకు అందించి ప్రజల్లో దేవుడయ్యారు. అలాంటి మహానాయకుడి జయంతి జరుపుకోవడం ఎంతో గర్వకారణం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు కొనసాగిస్తాం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.